అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
దండి నియోజకవర్గం గంగాధర మండలం కొండనపల్లె నేలకొండపల్లె గ్రామ ప్రజలకు స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు మరియు మన చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న గారికి స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. తాజా మాజీ సర్పంచ్ రేళ్ల జమున శ్రీనివాస్.
గ్రామ ప్రజలకి, దేశరాజుపల్లె అన్న తమ్ములకు, అక్క చెల్లెళ్ళకు రాఖీ పండుగ మరియు పంద్రాగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, మన గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలని, మన గ్రామం మీద గౌరవ ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇంకా మెరుగైన అభివృద్ధిని చూడాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నా పేరు Dubbala Ellesh Kumar, senior ward member, Desarajupalli.
Desarajupalli గ్రామ మాజీ సర్పంచ్ కోల రమేష్. మా దేశరాజుపల్లి గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్లకు, మా రామడుగు మండల ప్రజలందరికీ, చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు, మా చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యవన్న గారికి పంద్రాగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. కోల రమేష్, దేశరాజుపల్లి మాజీ సర్పంచ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, రామడుగు మండలం.
ఆగస్టు పదిహేను స్వాతంత్ర దిన స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అన్ని వెల్చాల గ్రామ ప్రజలకు మరియు అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు రామడుగు మండల్ కరీంనగర్ జిల్లా ప్రజలకు మరియు మా చొప్పదండి శాసనసభ్యులైన మేడిపల్లి సత్యన్న గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇటువంటి పదవులు వాళ్ళు సుతం ఇంకా ఎన్నో పొందాలని కోరుకుంటూ, నా పేరు కాడే శంకర్, వెల్చాల ఎక్స్ సర్పంచ్.
మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవము జరుపుకుంటున్నాము. మరి స్వాతంత్ర దినోత్సవం స్వాతంత్రం పొందడంలో మన యొక్క త్యాగధనులు ఎందరో మహానుభావులు వారి యొక్క సర్వస్వము కోల్పోయి జీవితాలను అర్పించి పొందిన ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవమును మనము ఘనంగా నిర్వహించుకున్నందుకు వారందరికీ మనము ధన్యవాదం తెలుపుకుంటున్నాము. మరి అదేవిధంగా చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు, కరీంనగర్ నియోజకవర్గ ప్రజలకు, మరి మన గ్రామ వెల్చాల గ్రామ ప్రజలకు కూడా శుభ ప్రజలకు కూడా స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా మన మేడిపల్లి సత్యం గారు కూడా ఎమ్మెల్యే గారికి కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. వెల్చాల గ్రామం, రామడుగు మండలం. నేను రిటైర్డ్ మేనేజర్.